ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి నువ్వు కోరుకున్నవన్నీ అందించే సమయం. క్షణాల్లో నీ కష్టాలు ఆనందాలుగా మారుస్తాను బిడ్డ, నన్ను నమ్మితే విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ ఇది నీకైన మాటమ్మా, అస్సలు నిర్లక్ష్యం చేయకు. నీ కఠినమైన మనసు వెనక తేనెలాంటి మనసు ఉంది బిడ్డ. నీ కఠినమైన మాటలే కానీ నీ మనసు చాలా సున్నితంగా ఉంటుంది. ఎవరైనా బాధపడుతున్నా, కన్నీరు పెట్టుకున్నా సరే వెంటనే వారి బాధలు, వారి కన్నీటిని తొలగించడానికి ఏదో ఒక ప్రయత్నమైతే చేస్తావు. పైకి కోపంగానే మాట్లాడతావు, కానీ నీ మనసు ఎంతో మంచిది బిడ్డ, చాలా సున్నితమైనది. నీ మనసును ఎవ్వరూ గుర్తించరు. అదే కదా తల్లి నీకున్న సమస్య. నువ్వు ఇతరులపై ఎంత ప్రేమ చూపించినా సరే వారు తిరిగి నీపైన ద్వేషాన్ని చూస్తారు. నిన్ను అసలు మనిషిగా కూడా లెక్క చేయరమ్మా. అందుకే కదే తల్లి బాధపడుతున్నావు. అందుకే నీ సాయి చెప్పేది ఇప్పుడు మనసు పెట్టి విను. నీ ప్రేమను ఒకరు గుర్తించినంత మాత్రాన నీ ప్రేమ అబద్ధమైపోతుందా చెప్పు? కాదు కదా. ఎవరేమనుకున్నా సరే, ఎలా ఉన్నా సరే నువ్వు నీలాగే ఉండు. ఇతరులు నీపై కోపం చూపించినా సరే నువ్వు మాత్రం ఇతరులపై ప్రేమగా ఉండు బిడ్డా. ఏదో ఒక రోజు వాళ్ళే నిన్ను వెతుక్కుంటూ వస్తారు. నీలో ఎలాంటి మార్పు లేకుండా చూసుకోమ్మా. అప్పుడు ఆ భగవంతుడు నిన్ను, నీ కుటుంబాన్ని కాపాడుకుంటూ చల్లగా చూస్తాడు. ఎప్పుడు కూడా అందరూ నీ వాళ్ళని మోసపోవద్దు తల్లి. ఇతరుల గురించి అనుకోవడం వల్ల నీ మనసు బాధకి లోనవుతుంది. ఒక్క విషయాన్ని గుర్తుంచుకో బిడ్డా, మనిషి కాదు మారాల్సింది మనసు. మంచిగా ఆలోచిస్తే అన్నీ మంచిగానే కనిపిస్తాయమ్మా. చెడుగా ఆలోచిస్తే అన్నీ కూడా చెడుగానే అర్థమవుతాయి. ఒకరు నీతులు సూక్తులు చెప్తే మనం మారాలా? మన గురించి మనకు తెలియదా? ఒకరు చెప్తే మనం మారాలా అనుకుంటే నీతులు బోధిస్తూనే ఉంటారు.
కానీ నీ మనసుకు నచ్చినట్టు నీకు నచ్చినట్టుగా ఉండు బిడ్డా. నీ మనసుకు నచ్చినట్టుగా ఉండమన్నాను కదని చెడుదారిలో ఎప్పుడు కూడా ఆలోచించి అలా ఉండొద్దు. నీ పరిస్థితులు బట్టి నీ అలవాట్లు పద్ధతులు మార్చుకోవాలే కానీ విలువలు వ్యక్తిత్వాన్ని ఎప్పుడు కూడా మార్చుకోకూడదు. పరిస్థితులు ఎలా ఉన్నా నువ్వు ఎప్పుడు కూడా నీలాగే ఉండు. ఈ సమాజంలో అందరూ కూడా స్వార్థపరులే. కొందరు వాళ్ళ కోసం ఆలోచిస్తారు, కొందరు తన ఇంటి కోసం ఆలోచిస్తారు, కొందరు కులం కోసం ఆలోచిస్తారు, కొందరు మతం కోసం ఆలోచిస్తారు, కొందరు వ్యవస్థ కోసం ఆలోచిస్తారు, కొందరు ప్రాంతం కోసం ఆలోచిస్తారు. కానీ నువ్వు మాత్రం మొదటగా నీ గురించి ఆలోచించు. ఎందుకంటే బిడ్డ, నువ్వు బాగుంటేనే కదా నీ చుట్టుపక్కలకి ఏదో ఒక విధంగా సహాయం చేస్తావు. నువ్వు ఉన్నత స్థానంలో ఉంటే కదా నీ కుటుంబం, నీ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా బాగుంటారు. అదొక్కటి దృష్టిలో పెట్టుకొని ముందు నేను బాగుండాలి, నేను బాగుండి నలుగురికి సహాయం చేయాలని ఆలోచించాలి బిడ్డ. అంతేగాని ఎవరో చెప్పారని ఏదో అన్నారని ఎప్పుడు కూడా వెనక్కి ఉండకూడదు. నువ్వు ఎప్పుడు కూడా ఒక పని చేస్తే నలుగురు ఏమనుకుంటారని ఆలోచిస్తున్నావు కదా బిడ్డ. ఇంతకీ ఎవర నలుగురు చెప్పు బిడ్డ? నువ్వు పుట్టినప్పుడు లేని ఆ నలుగురు గురించి ఆలోచిస్తున్నావా? అవకాశాల కోసం పోరాడుతున్నప్పుడు నవ్విన ఆ నలుగురు గురించి ఆలోచిస్తున్నావు బిడ్డ? ఇక్కడ అంతా యోగ్యులు ఎవరూ లేరమ్మా. వాళ్ళ అవసరాల కోసం పబ్బం గడుపుకునే అవకాశవాదులే తప్ప. మరి ఎందుకు అలా ఆలోచిస్తున్నావు చెప్పు? అలాంటి వాళ్ళ గురించి నీకు నచ్చినట్లుగా నువ్వు చెయ్యు. నువ్వు అనుకున్నట్లుగా చేసుకుంటూ ముందుకు సాగిపో. గొప్పవాడవైతే చప్పట్లు, లేదంటే విమర్శలు.
నేను చెప్పింది అర్థమైంది కదా బిడ్డ?
అంతే కదా బిడ్డ.
నువ్వు జీవితంలో ఉన్నత స్థానానికి ఎదిగి.
అంతకంటే ఎక్కువ తక్కువలు ఏమీ కూడా ఉండవిక్కడ. నువ్వు ఎప్పుడు కూడా నీ గురించే కాదు, ఇతరుల గురించి కూడా కొంత ఆలోచించడం నేర్చుకో. నువ్వు మాత్రం బాగుంటే చాలనుకోకమ్మా. నీకు వీలుంటే ఇతరుల బ్రతుకులు కూడా బాగు చెయ్యు. నీ కుటుంబానికి మాత్రం ఉపయోగపడ్డమే కాదు, ఇతరులకు కూడా నువ్వు ఉపయోగపడేలా జీవించడమే దేవుడు ఇచ్చిన ఈ బ్రతుకుకి అసలైన నిర్వచనమని తెలుసుకో బిడ్డా. పరిస్థితులు బట్టి వదులుకోవడం కూడా అలవాటు చేసుకోవాలి. అది మనుషులనైనా, బంధాలనైనా, వస్తువులనైనా, ఏదైనా సరే. అందుకే అన్నిటికీ కూడా సిద్ధంగా ఉండేలా నీ మనసుకి శిక్షణ ఇచ్చుకోవాలి. దూరంగా ఉంటే విడిపోతావని, మాట్లాడుకుంటే మంచిదని ఎప్పుడు కూడా అనుకోవద్దు. ఎందుకంటే ఎంత దూరం ఉంటే అంతగా చూడాలి అనిపిస్తుంది. ఎంత మౌనంగా ఉంటే అంతగా మాట్లాడాలి అనిపిస్తుంది. విడిపోవాలంటే విడదీయలేనంత దగ్గర అయిపోతాము. అదే బంధమంటే బిడ్డ. నీ జీవితం ప్రశాంతంగా సాగాలి అంటే ఎప్పుడూ కూడా నిన్ను చూసి ఏడ్చేవాణ్ణి పట్టించుకోవద్దు. నీకోసం ఏడ్చేవాణ్ణి మర్చిపోవద్దు బిడ్డ.
ద్వేషించే వారిని ఎప్పుడు కూడా నీ దరిగే చేరనివ్వద్దు. నిన్ను ఇష్టపడే వారి నుంచి దూరం జరగద్దు. నిన్ను ప్రేమించే వారిని చులకనగా అస్సలు చూడొద్దు. నిన్ను ప్రేమించే అంటే నువ్వు ప్రేమించే వారిని ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయకు. ఒక బంధానికి మనం ఎంత దగ్గర ఉన్నామనేది కాదు, అసలు వాళ్ళ మనసులో మనం ఉన్నామా లేదా అనేది ముఖ్యమని తెలుసుకోవాలి తల్లి. నీటిలో పడవ ఉండాలి కానీ పడవలో నీరు ఉండకూడదు కదా. అలాగే నీ జీవితంలో కూడా జ్ఞాపకాలు ఉండాలి, కానీ ఆ జ్ఞాపకాలతోనే నీ జీవితం అనేది ఉండిపోకూడదమ్మా. అదే నిజమైన జీవితం. నువ్వు సంపాదించిన డబ్బు, హోదా, చదివిన చదువు, నువ్వు ప్రేమించిన వారు, ఇవేవి కూడా నీ ప్రాణాన్ని కాపాడలేవు కదా. చావుకి చిన్న పెద్ద తేడాలు ఉండవు బిడ్డా, అంతా కూడా దైవ నిర్ణయం బిడ్డా. అందుకే ఇంత చిన్న జీవితంలో ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలమ్మా. ఈ దిగులు, బాధ, కష్టాలు, కన్నీళ్ళు అన్నీ కూడా నీ మనసులో పెట్టుకుని నీ జీవితం అంతా కూడా వృధా చేసుకోవద్దు. నీ జీవితం నుంచి వెళ్ళిపోయే వాళ్ళని వెళ్ళిపోనివ్వు. నువ్వు వారి ప్రేమే కావాలని వారి వెంటే తిరగడం వల్ల నువ్వు చులకనైపోతావు బిడ్డా. అందుకోసమే ఎవరు నీవారో వారే నీతోనే ఉంటారో, ఎవరు పరాయి వారో వారు తప్పకుండా నిన్ను వదిలి వెళ్ళిపోతారు. అలాంటి వారి గురించి ఎప్పుడు కూడా బాధపడుతూ, దిగులు పడుతూ, ఏడుస్తూ కూర్చోకమ్మా. ఎప్పుడు నీ జీవితంలో ఏది చేయాలనుకుంటున్నావో అది చెయ్యు, దానిపైనే దృష్టి పెట్టు. అప్పుడే నువ్వేంటో, నీ మనస్తత్వం ఏంటో, నీతో ఉన్న రోజులు ఎలా ఉన్నాయో అవన్నీ కూడా గుర్తు తెచ్చుకొని పశ్చాత్తాపపడి నువ్వే కావాలనుకుని వారే తిరిగి వస్తారు. అర్థమైంది కదా తల్లి? నీ సాయినాన్న ఏం చెప్పినా సరే నీ మంచి కోసమేనమ్మా. నువ్వు సంతోషంగా ఉంటావని, ఆనందంగా ఉంటావని, ధైర్యంగా ఉంటావని నా సందేశాల ద్వారా నీకు ఎప్పుడు కూడా ధైర్యాన్ని ఇస్తూనే ఉంటాను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.